రేవంత్ రెడ్డి గారు నిన్న పెట్టిన సమావేశం కానీ, లేదనుకుంటే వాళ్ళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ, వారు మాట్లాడిన తర్వాత మాట్లాడిన మాటలు కానీ, ఒక రకంగా మీరు బాధ్యత నుంచి తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నట్టే కనిపిస్తుంది. కానీ మీరు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తలేదు.
అంత లెక్కలు చెప్పినారు కదా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో, వాటాలు లెక్కలు.
మరి మరి ఏం మార్పు చేస్తున్నారు? ఏం మార్పు తేవాలనుకుంటున్నారు? అది చెప్పిరా? ఏం మార్పు తెస్తున్నారు? ఇప్పటిదాకా 18 నెలల కాలం నుంచి ఏం మార్పు తెచ్చిండ్రు? ఇప్పుడు ఇంకా ఏం తేవాలనుకుంటారు? ఎజెండా చెప్పిరా తెలంగాణ సమాజానికి?
కేంద్రం
మేము వాళ్ళు ఏమంటారు, మేమే మొత్తం తెలంగాణను ముద్రించినాము, సస్యశ్యామలం చేసినాం, పచ్చగా చేసినాం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళేమో ఏం చేయలేదు, వాటానే ఇంకా ఖరారు కాలేదని చెప్తా ఉన్నారు. నేను సూటిగా అడుగుతున్న రేవంత్ రెడ్డి గారిని, మీరు కాలయాపన చేయడం కోసం ప్రయత్నం చేయకండి, మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకండి. ఆ ప్రభుత్వంలో ఏమీ జరగలేదనే మీకు అధికారం కట్టబెట్టిర్రు. మీరు ఎన్నాళ్ళు ఈ రకంగా మీరు ఈ పోకడనే పోతారు? మీరు బాధ్యత ఎందుకు తీసుకుంటలేరు? జరిగిన అన్యాయం తెలంగాణకు జరిగింది అన్యాయం అని చెప్తా ఉన్నారు. ప్రత్యేకంగా దక్షిణ తెలంగాణకు అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు. మరి ఏం చర్యలు తీసుకున్నారండి?
చెప్పడం కదా, అన్యాయం జరగలేదా? ఇప్పుడు మీరు కూడా దక్షిణ తెలంగాణ వాసి బిడ్డ, పాలమూరు బిడ్డ, దక్షిణ తెలంగాణకి కృష్ణానది వాటాలు అన్యాయం జరగలేదా?
100% జరిగింది, 1000% జరిగింది, 1000% జరిగింది.
మరి చెప్పండి.
Not only TRS ప్రభుత్వంలో, అంతకంటే ముందు ఉమ్మడి రాష్ట్రంలో జరిగింది కదా అన్యాయము. అప్పుడు బాధ్యులు ఎవరు?
జరిగింది కాబట్టి మనం తెలంగాణ లేదు
కాంగ్రెస్ పార్టీయే కదా అధికారంలో ఉన్నది. ఆ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళందరూ ఇప్పుడున్న నాయకులందరూ సన్నాయి నొక్కులు నొక్కుతున్న నాయకులందరూ అప్పుడు ఒత్తాసు పలికిరు కదా, తానతందాన ఆడిరు కదా. పోతిరెడ్డిపాడు నిర్మాణం జరుగుతా ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలంగాణ నాయకులే,
కాదు కాదు కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
నువ్వు ఎటు
తెలంగాణ నాయకులే
కాదు కాదు,
వాటర్ల పక్క తేల్చాలి కదా మీరు అంటున్నాను నేను.
ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది పోతిరెడ్డిపాడు ద్వారా అని చెప్పి మనం అందరము భావించినాము, దానికోసం బాధపడ్డాం. కానీ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రం కంటే ఎక్కువ అన్యాయం జరిగిన మాట వాస్తవం. దీన్ని ఎవరు కాదని లేని వాస్తవము. ఎందుకు చెప్తా ఉన్నానంటే, పోతిరెడ్డిపాడు నిర్మాణం జరిగితే పోతిరెడ్డిపాడు ఇంకా సామర్థ్యం పెంచిర్రు. దాని తర్వాత రాయలసీమ ఎత్తిపోతల పథకం కొత్త ప్రాజెక్టు ప్రారంభించిర్రు. దాని ద్వారా తెలంగాణకి, దక్షిణ తెలంగాణకి ముఖ్యంగా పాలమూరుకు బురద కూడా రాదు, నీళ్లు కాదు కదా బురద కూడా రాదు అనే విషయాన్ని పదే పదే చెప్తా ఉన్నాం. దానికి సంబంధించిన చర్యలు ఏడా ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో? పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు, ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడు మేమేమంటున్నామంటే పాలమూరు రంగారెడ్డిని ప్రారంభించిండు కేసీఆర్, ప్రారంభించిండు, పంపులు ప్రారంభించిండు. ఏవి నీళ్లు? ఎక్కడ వారి నీళ్లు? ఎన్నికల కంటే ముందు Palamuru Rangareddy project switch on చేసి ఒక పంపును ప్రారంభించిండా లేదా కొల్లాపూర్ దగ్గరకు వచ్చి ఏవి మరి నీళ్లు? ఎందుకు పూర్తిగాని ప్రాజెక్టును మీరు పంపులు ఆన్ చేసారు కదా. ఆ విషయంలో భారతీయ జనతా పార్టీ పోరాడుతూనే ఉంది. దక్షిణ తెలంగాణకి అన్యాయం జరుగుతూనే ఉంది.
కాదండి, ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ దిలీప్
299 టీఎంసీలు అని చెప్పి ఒప్పుకొని వచ్చారు ఆ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం 299 టీఎంసీలకు మార్పు కోసం ఇప్పటిదాకా ఏం చేసిందని చెప్పి నేను మాట్లాడతాను. నేను అదే చెప్తా ఉన్నా అండి.
మాలే అడుగుతున్నాము,
మీరు నువ్వే కదా నువ్వే కదా అని వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద వెంకట్ గారు, నేను ఒక విషయం చెప్తా ఉన్నా.
మిమ్మల్ని అడుగుతున్నాము. కేంద్ర అడుగుతున్నాము.
కేంద్రంలో అధికారంలో ఉన్న కాదండి, కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నాడా చెప్పండి? ముఖ్యమంత్రి స్థాయిలో వ్యవహరిస్తున్నాడా చెప్పండి? కేసీఆర్ గారికి ఏమి సవాల్ విసిరిండండి నిన్న? ఏం చెప్పిండు చెప్పండి? ఆయనను అసెంబ్లీకి రమ్మని చెప్పిండు.
పాపలు పోతాను తప్పు వస్తలేడు.
అసెంబ్లీకి రావాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. అయితే అసెంబ్లీకి రాకపోతే ఈయన ప్రభుత్వాన్ని మొత్తం తీసుకుపోయి ఆయన మోకాళ్ళ కాడ పెడతాడా? ఫామ్ హౌస్ పెడతాడా? గిదేం న్యాయం అండి? రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఫామ్ హౌస్ పోతామని చెప్తాడు?
Right right
అంటే విధి విధానాలు లేవా రాష్ట్ర ప్రభుత్వానికి? ప్రభుత్వం కంటే ఓ విధానం లేదా?
మీరు
క్లబ్బుల్లో పబ్బుల్లో ఎతిప్రాసుల కోసం మాట్లాడకండి రేవంత్ రెడ్డి గారు. క్లబ్బులు ఏ క్లబ్ల గురించి మాట్లాడతారంటే సిగ్గుతో తలదించుకోవాలి.
right right right.
ఈ రోజు పాత్రికేయ బృందం, ముఖ్యంగా మీడియా వాళ్ళు, క్లబ్ అంటే ఏంది? క్లబ్ అంటే ఏంటండి?
మళ్ళీ మీరు ఎక్కడికో పోతున్నారండి, మీరు ఎక్కడికో పోతున్నారు.
ఏ క్లబ్ కోసం మాట్లాడుతున్నారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంత ముందరే చెప్పిండు కదా, మా క్లబ్బులకి పబ్బులకి వ్యతిరేకము, గంజాయిని అరికట్టినాం, డ్రగ్స్ అరికట్టినాం అని చెప్పి.
నీటి వాటలు పంచాయతీ తెలుసాలి.
ఇదేందండి? నట్ట నడిబొడ్డున హైదరాబాద్ నడిబొడ్డున కల్తీ కళ్ళును అరికట్టలేని అసమర్థ రాష్ట్ర ప్రభుత్వం.
ఎందుకు మళ్ళీ ఎక్కడికో పోతున్నావు?
6 మంది బలైపోయినరు.
మరి ఆయన అడుగుతాడు, అంటాడు ఇప్పుడు అడగడా?
మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి అని చెప్తా ఉన్నా నేను.
ఇప్పుడు ఇప్పుడు.
అందుకనే రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు వచ్చి ఏం చేస్తా ఉన్నాడు? మీరు బాధ్యత తీసుకొని ఏం చేయాలో చేయండి.
అరే వేరే చేస్తున్నాడు.